क्या शरीफ? Okay. Friendship Cup 2025, all business associations and political parties. First concept మా ఆదోన్లో. ఇది కొత్త థాట్ వచ్చింది నాకు. చాలా చోట్ల అసోసియేషన్స్ వాళ్ళు ఆడతారు, కానీ ఇక్కడ all associations plus political parties కూడా యాడ్ చేసాం. ఆల్ డిపార్ట్మెంట్స్ నడుస్తుంటిమి. ఈ తూరు కొత్త కాన్సెప్ట్తో ఈ రకంగా అనుకున్నాం. దాదాపు 60 అసోసియేషన్లు ఉన్నాయి ఆదోన్లో, కానీ ఇంకా చాలా అసోసియేషన్స్ ఇంకా రాలేకపోయినారు. కావున 16 టీంలు వచ్చినాయి. అందులో దాదాపు 10 టీంల వరకు అసోసియేషన్స్ వచ్చినాయి. పొలిటికల్ పార్టీస్వి జనసేనవి మూడు టీంలు వచ్చినాయి, వైసీపీది వచ్చింది, బీజేపీ వచ్చినారు, టీడీపీ వాళ్ళు కూడా ఇచ్చినారు రెండు టీంలు. ఈ రకంగా మేము ఫస్ట్ కాన్సెప్ట్తో స్టార్ట్ చేసాం. ఇది pure knockout basis, మరి లీగ్ మ్యాచెస్ కాదు. మ్యాచ్ ఆడితే మరి ఉంటుంది అనేది, మ్యాచ్ అయిపోతేనే ఇది ఈ రకంగా ఉంటుంది. దీనికి క్యాష్ ప్రైజ్ ఏమి ఉండదు, మెమోంటోస్ ఉంటాయి, man of the matches ఉంటాయి, ఇంకా సిరీస్ బ్యాట్స్మెన్స్ కామన్గా ఉంటాయి, ఇండివిజువల్ ప్రైజెస్ కూడా ఉంటాయి. బట్ మార్నింగ్ ఎండాకాలం ఉంది కాబట్టి మార్నింగ్ టూ మ్యాచెస్, ఆఫ్టర్నూన్ ఒక మ్యాచ్ అనుకున్నాను. మార్నింగ్ 8 ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే 11:30 కల్లా రెండు మ్యాచ్లు ముగియచ్చు. మధ్యాహ్నము 3:30కి అనుకుంటే 4కి స్టార్ట్ చేస్తే ఒక మ్యాచ్ ముగియచ్చు. 11:30, 12 నుంచి మ్యాచ్ స్టాప్ చేసి, ఎండాకాలం ఉంది కాబట్టి ఒక 3 అవర్స్ స్టాప్ చేయాలనుకున్నాం. లేదు, మేము ఆడతామంటే మీ చాయిస్, నేనేం ఉంటాను స్టేజ్ మీద, నేను ఉంటాను గ్రౌండ్లో, మీరు ఉండేది. మీరు త్రీ మ్యాచెస్ అని అనుకున్నాను. 5 డేస్ కంప్లీట్ అవుతుంది మ్యాచ్. మీకు ఈ డైలీ త్రీ మ్యాచెస్కి ఓకేనా? క్యా డైలీ తీన్ మ్యాచ్? అదే, అదే, మూడు మ్యాచ్లు అనుకున్నాము. ఇది 8 ఓవర్సా, 10 ఓవర్సా? దాదాపు అన్ని టీంలు స్ట్రాంగ్గానే ఉన్నాయి. ఇప్పుడు 10 ఓవర్సే ఆడిస్తాము. 10 10 ఓవర్స్ ఆడదాం మ్యాచెస్. షూ యూనిఫామ్లో మీరు కోఆపరేట్ చేయాలా. ఇప్పుడు నాకు ఈ విషయంలో యా బిజినెస్ సంబంధించిన వాళ్ళు వాళ్ళే ఆడుతున్నారు కాబట్టి చాలా హ్యాపీ నాకు. మొబైల్ షాప్కి సంబంధించిన వాళ్ళు మొబైల్స్ వాళ్ళే ఆడుతున్నారు. లేదు, అట్లా ఏమన్నా ఉంటే మీకు డౌట్ ఉంటే చెప్పండి, అబ్జెక్షన్ చేయొచ్చు. షరఫ్ బజార్ సంబంధించిన వాళ్ళు అయితే షరఫ్ బజార్ వాళ్ళే ఆడాలి. మార్కెట్ యార్డ్ సంబంధించిన వాళ్ళు అయితే సౌకారులు, హమాలీలు, వాళ్ళ షాప్లో పనిచేసే వాళ్ళు, మొత్తం ఆ సెక్షన్.
దాంట్లో ఈ మొబైల్ షాప్ కూడా పోయి మార్కెట్ యార్డ్లో ఆడలేదు, మార్కెట్ యార్డ్ వచ్చి దీంట్లో ఆడలేదు. అది కండిషన్. నెక్స్ట్ లోకలే, ప్యూర్ లోకలే, నాన్ లోకల్ లేదు ఇది. ఆదోని constitution, only Adoni constitution. ఈ పొలిటికల్ది మీకు డౌట్ రావచ్చు, పొలిటికల్ది ఎట్లా కన్సిడర్ చేస్తారని. అని జస్ట్ ఇప్పుడు పొలిటికల్ది మేము ఐడి తీసుకుంటున్నాము, పార్టీ సభ్యత్వం ఉంటుంది. ఆ పార్టీ సభ్యత్వం ఉన్న వాళ్ళే ఆడతారు. ఆ రోజు మ్యాచ్ అప్పుడు మీరు 15 మంది అడిగితే వాళ్ళు చూపిస్తారు సభ్యత్వాలు. వైసీపీ వాళ్ళు చూపిస్తారు, చూపిస్తారు, 15 మంది సభ్యత్వం చూపిస్తారు. లేదు, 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 లేదు. సభ్యత్వం లేకపోతే లేదు, ప్లేయర్కి సభ్యత్వం లేకపోతే లేదు. సభ్యత్వం ఉన్న ప్లేయర్ మాత్రమే ఆడాల. అది ఆదోని కాన్స్టిట్యూషన్ వాడే ఉండాలి సభ్యత్వం. అది కర్నూలు వచ్చి ఆడకలేదు ఇక్కడ.
पार्टी रहा तो ऐसा समझे बाहर।
क्या?
ऐसा समझे टाइप करो, ये कर दिए तो लेटर पैड के सर पार्टी जरा तो अच्छा रहता तो।
वो तो ले।
नहीं, वो तो पता नहीं कौन सा।
अच्छा, अच्छा, మీ నంబర్ आया ना
वो अलग है, जो भी हो।
हाँ।
वो अलग है, ये ऐसा बोला, मैं कहीं ये कहीं आया तो ये कॉन्सेप्ट से बता दिया तो बोल रहा हूँ इसलिए।
बोलो।
पॉलिटिक्स वाले में कीजिए, पॉलिटिशियंस को।
नहीं, జనసేన भी वैसा दिए। ఈ జనసేన కూడా ఇట్లే ఇచ్చినారు. టీడీపీ को भी वैसा ही बोलता हूँ, బీజేపీ కూడా దాదాపు ఆ రకంగా తెమ్మని చెప్తా. ఇంకా పొలిటికల్ వాళ్ళ అయితే అట్లా చేస్తారు. ఇంకా ఫర్టిలైజర్ వాళ్ళు అయితే డైరెక్ట్ వాళ్ళ అసోసియేషన్ పరంగా వాళ్ళు వచ్చినారు, చేస్తారు మాక్సిమం నంబర్స్. ఈ రకంగా మేము అనుకున్నాము. ఇప్పుడు రెండు టీంలు వచ్చేసి టీడీపీ ఉన్నాయి, రెండు టీంలు వచ్చేసి అది జనసేన మూడు ఉన్నాయి, బీజేపీది ఒకటి ఉంది, టీడీపీవి రెండు ఉన్నాయి, షరఫ్ బజార్వి. మీరు అందరూ ఓకే అంటే ఇది టోర్నమెంట్ పేరే ఫ్రెండ్షిప్ కప్, అందరు ఫ్రెండ్లీగా. क्या क्या बोल, बोल, बोल. పార్టీలు ఫ్రెష్ ఎంటర్ చేసే లేరు కదా, లైనప్ లేదు కదా, బంద్ అయింది, సభ్యత్వాలు బంద్ ఉన్నాయి, చేసుకునేది లేదు. ఇప్పుడు మాది జూన్లో ఓపెన్ అవుతుంది, జనసేనది జూలైలో ఓపెన్ అవుతుంది. ఓపెన్ చేసే బీజేపీ వాళ్ళది కూడా బంద్ అయింది, సైట్లు లేవు ఓపెన్ చేసేకి, మ్యాక్సిమం అయిపోయినాయి. మీకు సభ్యత్వం ఉంటే అలౌడ్ చేయండి. పొలిటికల్ పార్టీస్ టీమ్స్కి ముఖ్య గమనిక ఇది, ఎందుకంటే మెయిన్ వచ్చేసి ఐడి ఉంటేనే, అలౌడ్ చేయండి అంటున్నారు. ఐడి ఉంటేనే ఆడండి, ఐడి ఉంటేనే ఆడండి. మీరు ఆదోనిలో సచిన్ టెండూల్కర్ పుట్టి అంబటి రాయుడు ఉన్నాడు ఇప్పుడు జనసేనలో, ఆయన ఆదోనిలో ఉంటే జనసేన పార్టీ తరఫున సభ్యత్వం ఉంటే ఆడొచ్చు, దానికి మేము అబ్జెక్షన్ చేయము. ఎందుకంటే మనకి ప్లేయర్ కాదు, డిసిప్లిన్ ఇంపార్టెంట్, మన టౌన్ వాడే ఉండాలా, ఇది ఇంపార్టెంట్. ఇంకొకటి ఇప్పుడు మీరు అందరూ మెయిన్ పాయింట్ ఇది, నేను ఎప్పుడు టోర్నమెంట్స్ నడిపినా దాదాపు డిప్ సిస్టంలోనే తీస్తా. కానీ ఇక్కడ రెండు రెండు టీంలు మూడు ఉన్నాయి. ఒకటి షరఫ్ బజార్ ఉన్నాయి రెండు, టీడీపీ రెండు ఉన్నాయి, జనసేనవి మూడు ఉన్నాయి. ఈ మూడిట్లో ఒక్కొక్క గ్రూప్లో ఒక్కొక్క టీం వేయాలనుకుంటున్నాను. మీరు ఓకే అంటే, ఎందుకంటే ఇప్పుడు పోయిన తూరు డిపార్ట్మెంట్ టోర్నమెంట్లో మున్సిపాలిటీ వాళ్ళు మూడు టీంలు ఇచ్చారు, మూడు ఒకే గ్రూప్లో పడినాయి, ఒకే గ్రూప్లో మూడు టీంలు పడినాయి వాళ్ళకి. ఏమన్నా మా టీమ్స్ అన్నీ ఒకే గ్రూప్లో పడినాయి, మాకు వాళ్ళకి పడింది. ఇప్పుడు సెమీఫైనల్కి వచ్చినా ఫైనల్కి వచ్చినా మీరు మీరు ఆడాల్సిందే, అది తప్పింది కాదు. స్టార్టింగే పడితే ఎట్లా అనేది ఒక డౌట్ ఉండే. ఈ నెక్స్ట్ ఈ జరగకుండా చూద్దామని నా ఒపీనియన్ కాదు, ఈ రకంగా చేస్తే ఎట్లా ఉంటుందని అంటున్నాను. మీరు అందరూ ఓకే అంటే ఒక టీం అటు రాస్తాము, షరఫ్ బజార్ది పైన ఒకటి రాస్తాం, కింద ఒకటి రాస్తాం. అది కూడా నంబర్ తీసి యా నంబర్ పడితే ఆ నంబర్లో షరఫ్ బజార్ టీం రాస్తాము ఫస్ట్. అది తీసి అది దీంట్లో మాన్యువల్ ఉంటుంది అది. అయిన తర్వాత మిగతావన్నీ డిప్ సిస్టంలోనే తీద్దామని. ఇప్పుడు టీడీపీ ఉన్నాయి, టీడీపీ ఆడొకటి ఈడొకటి రాస్తాం కింద. ఇంకా జనసేనవి ఒక గ్రూప్లో రెండు వస్తాయి, దాన్ని మేమేం చేయలేము. వాళ్ళు ఒక గ్రూప్లో ఒకటి వస్తుంది. ఏం సార్, ఇదే కదా. దీనికి ఓకేనా అందరూ? మీరు ఓకే అంటే చేద్దాం, వద్దులేనా నువ్వు ఎప్పుడు ఎట్లా చేస్తావు అట్లే చేయంటే దానికి రెడీ. మీరు ఓకే అంటే చేస్తాను, ఎందుకంటే ఇది జస్ట్ ఫ్రెండ్లీ.
గవర్నమెంట్ ఫ్రెండ్షిప్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నావు. నువ్వు ఎట్లా చెప్తే మేము అట్లా వింటాం.
లేదు చెప్పాలి కదా.
ఎందుకంటే టోర్నమెంట్ బాగా సక్సెస్ఫుల్ కావాలా, బాగా నడాలా, ఏం ఇబ్బందులు ఉండకూడదు.
ఇప్పుడు ఎందుకంటే ఫ్రెండ్లీగా చేస్తుంటున్నాం కాబట్టి.
అందరూ మన ఊళ్ళో మనం తల్లి పిల్లి మాత్రం ఆడి బయటకు పోవాలి అంతే.
అదే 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 ఫస్ట్ మనము ఈ రకంగా రెండు రెండు టీంలు 50 ఉన్నవి తీసి ఆ నంబర్ తీసేసి ఆ నంబర్లు యాభై ఫస్ట్ కింద ఫస్ట్ రాస్తాం, మరి కింద 9 8 9th రాస్తాం, మరి మధ్యలో రాస్తాము.
సక్సెస్ఫుల్ అయ్యి
एक ग्रुप में दो टीम आ जाते, एक ग्रुप में दो टीम आ कंफर्म आते, उसी में तीन टीम आए तो
कौन से कौन से एक आती दो एक आती हो कौन क्या आप कर सकते हैं उसे।
एक ही ग्रुप में
पर 1 1 Janasena 1 1 1 AB లేదు దీంట్లో 1 2 3 ఇది డైరెక్ట్ తీసి 1 1 కదా లిఖో.
मुझे वन రెండు.
Right. Janasena number 5. Nara Lokesh. 8, 8. Number 3, Goldsmith, Adoni goldsmith. Mazhar को तो लिख ब्रैकेट में, नीचे ब्रैकेट में मजहर को तो लिख. हाँ, number 10, 10, Janasena 2, Janasena 2, number 10. Number 12, Goldsmith 1 Abdul. हाँ, ब्रैकेट में अब्दुल. Right. Number 13, ITDP, ITDP.
ఇప్పుడు మిగతా టీం వాళ్ళే దీంట్లో.
Right, right, కానీ number 4, market yard commission agents, agriculture market yard commission agents. తీసుకో ఇవి. తీ, ఏం లేదు. Right, number 9, 9, 9, 9, fertilizers, Adoni agri fertilizers. రా. 16, number 16, last, Adoni hotel association. ఆ సెంటరింగ్ అసోసియేషన్ వాళ్ళు ఉన్నారా? Centering association. Number 7, Jaganmohan Reddy, YSRCP youth. Adoni flexi artist flexi association.
నువ్వే తీసుకోవాలి.
Number 11, medical association, Adoni medical association. Number 15, Centerings. Hotel association వాడుకోవాలి. Number 2 కూటమి BJP 11. Right అన్న. Number 6 mobile association. రేపు గ్రూప్ ఉంది, ఫ్రెండ్షిప్ కప్ అని గ్రూప్ ఉంటది. ఈ క్యాప్టెన్స్ ఎవరైతే ఉంటారో క్యాప్టెన్స్ కింద వైస్ కెప్టెన్ ఇద్దరు ముగ్గురిని ఆ గ్రూప్ లో యాడ్ చేస్తారు మొబైల్ అసోసియేషన్. ఇప్పుడు డైలీ 3 మ్యాచ్లు ఉంటాయి. Morning 8 o'clock first match ఉంటుంది. అయిన తర్వాత సెకండ్ మ్యాచ్ 10:30కో 10కి ఎంత లేకపోతే అంత టైమింగ్ రాస్తున్నాడా, ఆ టైమింగ్కి బిఫోర్ హాఫ్ అన్ అవర్ వచ్చేసేయండి, 15 నిమిషాల ముందు వచ్చేసేయండి. Shoe uniform compulsory. Next వచ్చేసి మార్నింగ్ 2 మ్యాచెస్ ఉంటాయి. 11:30 రెండో మ్యాచ్ 11:30కి అవుతుంది. పొద్దు మ్యాచ్ జల్దీ స్టార్ట్ అయితే రెండో మ్యాచ్కి ఇబ్బంది ఉండదు, పొద్దు జల్దీ అయిపోతుంది. లేట్ స్టార్ట్ అయితే అది లేట్ అవుతుంది. మార్నింగ్ మ్యాచ్ 8 o'clock ball పడితే 10:30 కల్లా మ్యాచ్ అయిపోతే, 10 గంటల కల్లా 2 గంటలు మ్యాచ్ అయిపోతే 10-10 ఓవర్స్, రెండో మ్యాచ్ 11:30 కల్లా అయిపోతుంది. ఎండలు ఉన్నాయి కాబట్టి 11:30 12కి స్టాప్, గ్రౌండ్లో టోటల్ మ్యాచెస్ స్టాప్. మరి తిరిగి 3:30కి మ్యాచ్. ఆ 3:30 టీము ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు వచ్చిన లాస్ట్ మ్యాచ్ అది. డైలీ 3 మ్యాచెస్. ఈ విషయంలో కోఆపరేట్ చేయండి, షూ యూనిఫామ్లో కోఆపరేట్ చేయండి. ఇంకా పార్టీస్ పరంగా ఎవరైనా అడిగితే మీ దగ్గర ఐడీలు మీ సెల్లో పెట్టుకోండి. ఆ క్యాప్టెన్ ఏమైనా డౌట్ అడిగితే ఆ పేర్లు ఉంటాయి మీవి, ఆ పేర్లు పరంగా అడుగుతాను, మీరు చూపించేసేయండి. వాళ్ళకి పార్టీ సభ్యత్వం ఉంటుంది. మీకేమైనా డౌట్ ఉన్నా కూడా వాళ్ళు ఇప్పుడు మొబైల్ అసోసియేషన్ ఐడీలు లేవు, ఏం లేవు. ఇప్పుడు జనసేనకి ఐడి ఉంటుంది, మీ జనసేన ఐడీస్ మీరు అడగచ్చు, డైరెక్ట్ అడగచ్చు, వాళ్ళు కూడా చూపిస్తారు ఐడీలు. ఒకవేళ వీళ్ళు మొబైల్ అసోసియేషన్కి ఐడీస్ లేవు, ఆ మొబైల్ షాప్కి సంబంధించిన వాడా కాదా అనేది కన్సిడర్ తెలిసిపోతుంది. వాళ్ళు కూడా, మీరు కూడా మొబైల్ సంబంధించిన వాళ్ళు మొబైల్ వాళ్ళే ఆడండి, మెడికల్ సంబంధించిన వాళ్ళు మెడికల్ వాళ్ళే ఆడండి, మార్కెట్ యార్డ్ సంబంధించిన వాళ్ళు మార్కెట్ యార్డే వాళ్ళే ఆడండి, బయట వాళ్ళు ఎవరు ఆడొద్దండి. ఫ్లెక్సీ వాళ్ళు కూడా అంతే, మీరు కూడా హోటల్ అసోసియేషన్ కూడా అదే, షరఫ్ బజార్ కూడా టోటల్ షరఫ్ బజార్ సంబంధించిన వాళ్ళు ఉండాలి. సౌకర్యం ఉంటాడో, గుమాసా ఉంటాడో, ఇంకొకటి ఉంటారో, షరఫ్ బజార్ సంబంధించిన ప్లేయరే ఉండాలి, ఓనర్ అయినా పర్లేదు. దీంట్లో మాత్రం మీరు కోఆపరేట్ చేయండి టైమింగ్ విషయంలో. డైలీ 3 మ్యాచెస్ ఉంటాయి, ఓకేనా? చేంజ్ చేసేది లేదు.
టైం కొంచెం ముందు పెట్టి కొంచెం ఎండ.
అది మీరు అట్లా కాదు, వేరేది ఉంటుంది దాంట్లో. స్టార్ట్ చేసేది నేను 8కి బాల్ పడుతుంది, నేను రాసే 7:30 రాస్తాను దాంట్లో. ఏమన్నా వర్షాలు వచ్చి గ్రౌండ్ ఏమన్నా ఇదైతే గ్రౌండ్ ఆర్ట్స్ కాలేజ్. ఈ విషయంలో కూడా అన్న నేను ఈడే ఆడుతానంటే ఏమన్నా రేపు ఓకే అవుతుందంటే రేపు ఇది చేయొచ్చు. ఎందుకంటే 45 డేస్ హాలిడేస్ ఉన్నాయి. మా దీని తర్వాత ఐపీఎల్ ఉంది, ఆధునిక ఏపీఎల్ ఉంది. రా విజయ్, ఏపీఎల్ ఉంది. మరి ఆ తమ్ముడు చంద్ర కూడా ఫోన్ చేశాను నాకు ఈరోజు, అన్న నీది అయిపోతే ఫస్ట్ నాది 3 రోజులు అయిపోతుంది, మా తర్వాత ఐపీఎల్ పెట్టుకుంటారు వాళ్ళు అది ఇది అంటే, మీరు ఎవరు ముందు వస్తారో ఎవరు వెనుక వస్తారో నాకు తెలియదు. లెటర్ అనేది నేను మున్సిపాలిటీకి ఏపీఎల్ది నాది కల్పించినాను నేను, నా దాంట్లోనే వాళ్ళు యాడ్ అయినారు. నువ్వు ఇప్పుడు వచ్చి నాకు నా తర్వాత నువ్వు వస్తానంటే అది వాళ్ళతో మాట్లాడుకోను, ప్రతాప్ వాళ్ళతో మాట్లాడుకొని కన్సిడర్ చేసుకొని నువ్వు మధ్యలో వస్తా ఉంటే రా, లేదు వాళ్ళు అయిపోయిన తర్వాత పెట్టుకుంటా ఉంటే పెట్టుకో. నువ్వు ఈ రోజు ఫోన్ చేసి నాకు అడుగుతున్నావు, చేసుకోవచ్చు. 45 డేస్ హాలిడేస్ ఉన్నాయని చెప్పింది. అది ఆయన చాయిస్, అది ప్రతాప్ వాళ్ళు మాట్లాడుకునేది, వాళ్ళ సబ్జెక్ట్ అది. దయచేసి మీరు యా అసోసియేషన్ సంబంధించిన వాళ్ళు ఆ అసోసియేషన్స్లోనే ఆడండి. బీజేపీ వాళ్ళు బీజేపీలోనే ఆడండి, టీడీపీ వాళ్ళు టీడీపీలోనే ఆడండి, కానీ ఐడీలతో తీసుకోండి. ఈ విషయంలో మాత్రం స్ట్రిక్ట్లీ డ్రెస్ షూ విషయంలో కూడా కోఆపరేట్ చేయండి. మీరు సెల్ ఫోన్లో చూపిస్తారు. ఇప్పుడు జస్ట్ ఐడి ప్రూఫ్ నాదే చూపిస్తా ఎగ్జాంపుల్. ఇప్పుడు టీడీపీది నాది ఉంది, ఈ రకంగా ఉంటుంది. ఇప్పుడు టీడీపీవి ఇవి వస్తాయి ట్యాగ్లు టైపు, ఇవి జనసేనవి ఇవి కదా,
వైసీపీ కూడా పాస్లే వచ్చేది.
అవే అవే
ఎందుకంటే అవి మనము గతంలో ఇప్పుడు మన లాస్ట్ టైం ఎలక్షన్ కొద్ది ముందు సభ్యత్వం
అవును ఉంటుంది టీడీపీవి. వాళ్ళది సార్, వాళ్ళది రాండి సార్ చూపించండి.
నాకు పెడతాను ఇంటికి పోయి.
అదే ఈ జనసేనవి 3 టీంలు ఇవి ఇట్లే ఉంటాయి. ఈ 15 మంది ఆ లిస్టులో ఎవరైతే పేర్లు ఉంటాయో వాళ్ళ పేర్లు దీనికి మ్యాచ్ అయితేనే ప్లేయర్ని అలౌట్ చేయండి. ఈ టీడీపీ వాళ్ళది కూడా అంతే. ఈ బీజేపీ ఆడ ఉంది చూడండి, బీజేపీ తమ్ముడు చూపిస్తున్నాడు, ఆ రకంగా ఉంటుంది బీజేపీది. ఆ రకంగా కన్సిడర్ చేసి ఇవ్వండి నాకు. నాకు ఇంకొకటి, ఇప్పుడు బీజేపీవి ఫోన్ నంబర్లు వచ్చినాయి, ఇంకా వైసీపీది ఫోన్ నంబర్లు రావాలి నాకు. ఆ వైసీపీవి టీడీపీవి అందరు ఫోన్ నంబర్లు తీసుకుంటున్నాం, ఎందుకు తీసుకుంటున్నాను అన్న అని అనుకోవచ్చు మీరు. ఈ ఫోన్ నంబర్ల ద్వారా మీకు పాత ప్లేయర్స్కి తెలుసు, యాప్ ఉంది ఒకటి. ఆ యాప్లో మీ పేర్లు అందరివి టీంతో సహా ఎక్కిస్తాం. ఆ టీంలో క్రిక్రీ హౌస్ అనే యాప్ ఉంది. ఆ యాప్ ద్వారా ఏమవుతుందంటే ఈ 5 రోజులు జరిగే టోర్నమెంటు ఏ మ్యాచ్ అయినా కానీ మీకు లెవ్ ఉండదు, స్కోర్ లెవ్ ఉంటుంది. అది ఏం బాల్ పడితే మీ సెల్లో చూసుకోవచ్చు.
మైక్ ఆఫ్ ఉన్నా కూడా స్కోర్ మొబైల్లో ఉంటుంది.
మొబైల్లో ఉంటుంది. అది దాని కాన్సెప్ట్. అది ఇండివిజువల్ స్కోర్ ఎవరు ఎంత కొట్టినారు అది చూసుకోవచ్చు. ఇంకోటి, మనము దా క్రికెట్ హౌస్లో యాప్ ఉంటుంది, కానీ దాన్ని కన్సిడర్ చేసి మ్యాన్ ఆఫ్ the match ఇయ్యము. దాన్ని కన్సిడర్ చేసి సిరీస్ బ్యాట్స్మెన్ బౌలర్లు కూడా ఇయ్యము. మేము డిసైడ్ చేసి, ఆర్గనైజర్ కమిటీ ఏం డిసైడ్ చేస్తుంటారో దాని పరంగా చేస్తాం. మన టోర్నమెంట్లో ఏం చేసినంటే, నాకు ఛాంపియన్స్ ట్రోఫీలో మన వాళ్ళు వచ్చి ఒక టీం ఫైనల్లో, అన్న, మాకు దీంట్లో యాప్లో బ్యాట్స్మెన్ ఒకరికి వస్తుంది, సిరీస్ ఒకరికి వస్తుంది అని చెప్పినారు. కానీ మేము దాన్ని కన్సిడర్ చేయటం లేదు. జస్ట్ ఫర్ దాని పరంగా పోతున్నాం మేము. దానికోసమే మీరు అది మైండ్లో పెట్టుకోవద్దండి. ఆర్గనైజింగ్ కమిటీ ఏమైతే డిసైడ్ చేస్తో ఆ కమిటీకి కోఆపరేట్ చేయండి. మీ కోఆపరేషన్ ఉంటే రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి టోర్నమెంట్స్, ఇంకా పెద్ద టోర్నమెంట్స్ చేస్తాము. మీరు కోఆపరేట్ మాకు ఇంపార్టెంట్. ఓకేనా? Thank you.
Tanvi organic mart, Adoni. మన అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.